రాంబాబుకి వెన్నెలకి ఎలాగైనా సరే పెళ్లి చేయాలి, ఈ పెళ్లి చేసి ఈ ఆస్తి మొత్తం నేనే కొట్టేయాలి అని చెప్పేసి అయితే రాంబాబు వాళ్ళ అమ్మ వెన్నెలకి మొత్తం మంది ఇచ్చి తన్ని పెళ్లి కూతురులా రెడీ చేసి గుడికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెలకి స్పృహ లేకపోవటంతో తన్ని ఈడ్చుకొని మరీ వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న రాంబాబు వాళ్ళ అమ్మ అయితే తన బరువు మొయ్యలేక, అయ్యో ఏంటి ఇది ఎంత బరువు ఉంది, నేను మొయ్యలేకపోతున్నానే, అలిసిపోతున్నానే అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వెన్నెలని ఒక దగ్గర కూర్చొని పెడుతూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి వాళ్ళు కూడా అదే గుడికి వచ్చి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న అమ్మాయిని చూసి వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి ఇలా పడి ఉంది, అది పెళ్లి కూతురులా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ తన వైపు చూస్తూ ఉండిపోతుంది. అయినా మొహం మీద ఈ ముసుగేంటి, పెళ్లి కూతురు ఎవరైనా మొహం మీద ముసుగేసుకుంటారా ఏంటి అని చెప్పేసి అయితే తన దగ్గరగా వెళ్తూ ఉంటుంది. అయినా ఈ అమ్మాయికి స్పృహ లేనట్టు ఉందే, ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి తన దగ్గరగా వెళ్ళి ఎవరో ఈ అమ్మాయి చూద్దామని చెప్పేసి అయితే తన కొంగుని తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి స్పృహ లేకపోవటం చూసి ఎవరు ఈ అమ్మాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ తన మొహం మీద ఉన్న చీరనైతే తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెలని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe.